సృష్టికర్త బ్రహ్మ మరియు సంరక్షకుడైన విష్ణువును కలిగి ఉన్న హిందూ త్రిమూర్తులలో వినాశకుడు మరియు ట్రాన్స్ఫార్మర్గా పిలువబడే హిందూ మతంలోని ప్రధాన దేవతలలో శివుడు ఒకరు. ఆయనను తరచుగా యోగి లేదా సన్యాసిగా, ధ్యానంలో లోతుగా, ప్రశాంతమైన ముఖంతో, విశ్వం యొక్క లయబద్ధమైన కదలికకు ప్రాతినిధ్యం వహించే నటరాజ, విశ్వ నృత్యకారుడిగా కూడా చిత్రీకరిస్తారు. శివుడికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు మరియు చిహ్నాలు ఇక్కడ ఉన్నాయి. నటరాజ, ఇది శివుని అత్యంత ప్రతిష్టాత్మక రూపాలలో ఒకటి. ఇక్కడ అతను సృష్టి, సంరక్షణ మరియు వినాశనం యొక్క దివ్య నృత్యాన్ని ప్రదర్శించే విశ్వ నృత్యకారుడిగా చిత్రీకరించబడ్డాడు. మూడవ కన్ను, శివుడిని తరచుగా నుదుటిపై మూడవ కన్నుతో వర్ణిస్తారు. ఇది స్పష్టంగా చూడటానికి, సత్యాన్ని గ్రహించడానికి మరియు అజ్ఞానాన్ని నాశనం చేయడానికి అతని సామర్థ్యాన్ని సూచిస్తుంది. త్రిశూల, త్రిశూలం చెడును, అజ్ఞానాన్ని నాశనం చేసే శక్తికి ప్రతీకగా శివుడు త్రిశూలాన్ని కలిగి ఉంటాడు. దామ్రు, డ్రమ్ దామ్రు మూల ధ్వనికి ప్రతీక. బూడిద, విభూతి శివుడు తన శరీరాన్ని బూడిదతో కప్పి భౌతిక కోరికల అతీతత్వాన్ని మరియు అంతిమ త్యాగిగా తన పాత్రను సూచిస్తాడు. పాము, నాగ శివుడు తన మెడలో పామును ధరిస్తాడు. ఇది భయం మరియు మరణంపై తన ఆధిపత్యాన్ని, అలాగే కోరికలపై అతని నియంత్రణను సూచిస్తుంది. కైలాస పర్వతం, హిమాలయాల్లోని కైలాస పర్వతంపై శివుడు నివసిస్తాడని, అక్కడ లోతైన ధ్యానంలో ధ్యానం చేస్తాడని చెబుతారు. గంగా, గంగా నది గంగానది శివుని వెంట్రుకల నుండి ప్రవహిస్తుందని చెబుతారు. ఇది స్వచ్ఛతను, సాల్వతను సూచిస్తుంది మరియు జీవన్మరణ చక్రం. నీలి గొంతు, నీలకంఠం శివుడిని నీలకంఠుడు అని కూడా పిలుస్తారు, అంటే నీలి గొంతు అని అర్థం. సముద్రం మథనం సమయంలో వెలువడిన విషాన్ని తాగి ప్రపంచాన్ని కాపాడి గొంతు నీలం రంగులోకి మారిన పురాణాన్ని ఇది సూచిస్తుంది. శివుడిని ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఆరాధిస్తారు మరియు అతని ఆరాధన హిందూ సంస్కృతి మరియు ఆధ్యాత్మికతలో లోతుగా పాతుకుపోయింది. ఉనికి యొక్క చక్రీయ స్వభావాన్ని మరియు అల్టిమాను ప్రతిబింబించే దయగల మరియు భయానక దేవతగా ఆయనను చూస్తారు.